Praise Lord. ఈరోజు నిజంగా ఇక్కడికి వచ్చిన తర్వాత పాస్టర్ గారు అందించిన జాన్ హెన్రీ గారు పెద్దలు వారు ప్రేయర్ చేసి ఒక ప్లెజెంట్ ఒక వాతావరణాన్ని ఇక్కడ ఒక ప్రశాంతతని కొత్త ఎనర్జీని మాకు అందించినందుకు ముందుగా మీకు వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని గౌరవ పెద్దలు సోదరులు రాష్ట్ర మైనార్టీ అధ్యక్షులు జాన్ వెస్లీ గారికి, గౌరవ సోదరులు దాసరి రమేష్ గారికి, స్టేట్ సెక్రటరీ గారు, minority Christian minority state secretary గారు, సోదరిమణి కృపాజ్యోతి గారు, అలాగే సాగరిక గారు, సోదరులు సోదరిమణి సాగరిక గారు, అలాగే సత్య వెంకట గారు పేరు కూడా వారి సోదరులకి, భువన శివరామకృష్ణ గారు, అలాగే పాస్టర్ గారు ఆలివర్ రాయ్ గారు, మరి ఇక్కడ నల్ల రాయ్ గారు, అలాగే ఎక్స్ కార్పొరేటర్ సాయిలక్ష్మి గారు, ఇక్కడ చేసిన పేరు పేరున పాస్టర్స్ అందరికీ, నా ముందున్న అందరూ సోదర సోదరి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేసుకుంటున్నాను అందరికీ పేరు పేరున. మరి మనందరం ఈరోజు ఎందుకు సమావేశమయ్యామో పెద్దలన్నీ మీకు చెప్పుంటారు. ఈరోజు ఒక ప్రశాంతమైన వాతావరణం ఈ రాష్ట్రంలో ఉంది. పేద బడుగు బలహీన వర్గాలన్నిటి కూడా ఈరోజు వారి జీవన ప్రమాణాలు పెంచుతూ వారందరికీ మానవ సేవే మాధవ సేవ అనే ధోరణిగా ఈరోజు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అనేక కార్యక్రమాలు.
ఈరోజు ప్రత్యేకించి ఏవైతే అన్ని కుటుంబాల్లో కూడా వెలుగులు నింపాలి, అందరినీ ఆదుకోవాలి, అన్ని వేళలా కూడా వారికి అండగా ఉండాలి. ఈరోజు పేదరికం అనే మాట రాకుండా ప్రతి కుటుంబంలో కూడా వారి ఉన్నత విద్యావంతులుగా అవ్వాలి, వారి ఆరోగ్యాన్ని మనం పరిరక్షించుకోవాలి, మంచి తినడానికి వారికి అన్ని అవకాశాలను కూడా కల్పించాలి. ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు ప్రతి ప్రాంతాన్ని కూడా ఈవేళ వారికి అనుగుణంగా అభివృద్ధి చెందే విధంగా తీసుకెళ్లాలని అనేక ఆలోచనలతో ఈరోజు మనందరి నిజంగా దేవుని వరంగానే మనకి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మనకు అందించారు. అది ఇస్తానని నేనైతే భావిస్తున్నాను. మరి వారి తాలూకా బ్లెస్సింగ్స్తో పుట్టిన ఊరికి సేవ చేసుకునే భాగ్యాన్ని ఈరోజు నాకు విశాఖపట్నం ఎంపీగా మరి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పోటీ చేయడానికి అవకాశం కల్పించి ఇచ్చారు. ఈ సందర్భంగా మీ అందరినీ మీ తాలూకా ఆశీర్వాదాన్ని మరి తీసుకుందామని మీ ముందుకు ఈరోజు రావటం, అలాగే ఈస్ట్ నియోజకవర్గం సంబంధించి ఈరోజు ఎంవివి సత్యనారాయణ గారు మరి శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నారు. మా ఇరువురికి ప్రత్యేకించి మీ అందరి తాలూకా దీవెనలు ఉండాలి. రేపు తప్పనిసరిగా బ్లెస్సింగ్స్ గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి మరింత బలాన్ని చేకూర్చాలి. మళ్ళీ వారు ముఖ్యమంత్రిగా ఇక్కడ ప్రమాణ స్వీకారం చేసేందుకు ప్రతి ఒక్కరు కూడా మీ ఆశీర్వాద బలం ఈ రాష్ట్రంలోని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనతో ప్రజలంతా సుఖశాంతులతో ఉండే విధంగా మళ్ళీ కావాలని చెప్పని ప్రత్యేకంగా ఈరోజు మిమ్మల్ని అందరినీ కోరడానికి మరొకసారి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతిపక్షాలు రకరకాలుగా మాట్లాడుతున్న పరిస్థితులు, గతంలోనే చేయలేనివి ఈరోజు సూపర్ సిక్స్లని, ఇంకోటి ఏంటంటే షణ్ముఖ పద్మవ్యూహం అని రకరకాలు పెట్టుకొని ఈరోజు మళ్ళా మన ముందుకు వస్తున్నారు. గతంలో చెప్పిన మాటే చేయలేని వాళ్ళు ఈరోజు దానికంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈరోజు పేద ప్రజానికానికి విద్య, వైద్యం, ఆరోగ్యం, ఉపాధి, పెన్షన్లు ప్రతి ఒక్కరికి అందించే కార్యక్రమంతో పాటు ఈరోజు మహిళలకి ఆర్థిక స్వావలంబన దిశగా తీసుకెళ్ళడానికి అవసరమైన రుణాలు ప్రతి 45 సంవత్సరాలు దాటిన మహిళలకి ఈవేళ జగనన్న చేయూత, ఎటు చూసినా అటు కులాలు, మతాలు, పార్టీలు, ప్రాంతాలు చూడలేదు ఆయన. ఎవరు కష్టంతో ఉన్నారు ఆ కష్టాన్ని ఆదుకోవాలని చూశారు. అటువంటి వ్యక్తి మీద అప్పులు పెట్టేస్తాం, అప్పుల రాష్ట్రంగా మిగిలిపోతుంది, మరొక శ్రీలంక అయిపోతుంది, మరొక సోమాలియా అయిపోతుంది అనుకొని మాట్లాడిన పెద్ద మనుషులు ఈరోజు మళ్ళీ మనకు వచ్చి అన్నీ ఆల్ ఫ్రీ బాబు గారని.